ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము. తిథి నవమి, మధ్యాహ్నము మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. తదుపరి తిథి దశమి. నక్షత్రము విశాఖ, రాత్రి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషముల వరకు. తదుపరి నక్షత్రము అనురాధ. వర్జ్యము ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి తొమ్మిది గంటల మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషముల నుండి పదకొండు గంటల పదకొండు నిమిషముల వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము రెండు గంటల యాభై రెండు నిమిషముల నుండి మూడు గంటల నలభై నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నము ఒంటి గంట యాభై ఒక్క నిమిషము నుండి మూడు గంటల పదిహేను నిమిషముల వరకు. సూర్యోదయము ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషములకు. సూర్యాస్తమయము ఆరు గంటల రెండు నిమిషములకు.